తిప్పర ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని అని పిలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపైన నడిపి ఆవేశం పిడికిలిలో కస్తరా పిడుగుల శబ్దం కారులకే నేర్పరా దాచిన యుద్ధం కట్టరును కస్తు మహానాడుపాధపస్తు కటరను కస్తు పసుపు జండా జట్టు చూడర ప్రతి తెలుగు గర్వంగా పిలిచింది వెళ్ళనాడు పరమీసౌ తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం అర్థం నువ్వు ఆవేశం నువ్వు చంద్రబాబుకు అర్థం నువ్వు త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు హే నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే